కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్. కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఐక్యత. కేంద్ర రాష్ట్ర
ఈరోజు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా నిర్ణయం మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక విధా వ్యతిరేక విధానాలను, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు నల్ల కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్లో బ్లాక్ డేను నిర్వహించడం జరుగుతుంది. గత వంద సంవత్సరాల నుండి ఎన్నో ప్రాణత్యాగాలు చేసి కార్మికులు సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే కార్పొరేటు శక్తులకు ఇలా కార్మికుల శ్రమను దోచిపెట్టడం కోసం కుట్ర చేస్తూ ఇలా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోళ్లుగా విభజించి ఇరవై తొమ్మిది చట్టాలను సవరించి నాలుగు కోళ్లుగా తీసుకురావడం జరుగుతుంది. ఇది పని గంటలు పెంచడంలో కానీ, కనీస వేతనం ఇవ్వడంలో కానీ ఎలాంటి సహకారం లేకుండా ఈ నాలుగు కోళ్లు ఉన్నాయి కాబట్టి వీటిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గతంలో ఢిల్లీ నడిబొడ్డున రైతులు సంవత్సరంన్నర పాటు రైతు మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలని పోరాటం చేసి ఎన్నో ప్రాణాలు త్యాగం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఆ రోజు మోదీ దిగివచ్చి ఆ చట్టాలను అమలు చేయాలని చెప్పి ఈ రోజు వరకు అమలు చేయకుండా పెనంలో నుండి పొయ్యిలో దోచినట్టుగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ రైతులను కూడా నట్టేట ముంచే కుట్రలు చేయడం జరుగుతూ ఉన్నది. రైతులకు సహకరించుడే కాకుండా రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చి కూడా రైతులను నట్టేట ముంచి ఇలా కార్పొరేట్ శక్తులకు ఇలా దేశ సంపదను కట్టబెట్టే పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ నాలుగు కోళ్లను వెంటనే రద్దు చేసి కార్మికులకు కనీస వేతనాలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టకపోతే, రైతుల మూడు నల్ల చట్టాలను రద్దు చేయకపోతే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని మేము కేంద్ర ప్రభుత్వ బీజేపీని హెచ్చరిస్తా ఉన్నాం.